ఎంత వేగంగా పరిగెత్తేవాడైనా ఏదో చోట ఆగాలి. ఎప్పుడూ గెలిచేవాడు కూడా ఏదో రోజు ఓడాలి.
మన కళ్ళలో కన్నీరు రావటానికి చాలామంది కారణమవుతారు. అదే ఆనంద బాష్పాలు రావటానికి చాలా అరుదైన మనుషులే కారణమవుతుంటారు.
మనకి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారంటే వాళ్ళకి నచ్చినట్టు మనం ఉన్నట్టు, కొందరే ఫ్రెండ్స్ ఉన్నారంటే మనకి నచ్చినట్టు మనం ఉన్నట్టు, అదే ఒక్కడే ఫ్రెండ్ ఉన్నాడంటే మనలానే వాడు ఉన్నట్టు. నన్ను టచ్ చేస్తే లైట్ తీసుకుంటా, అదే నా ఫ్రెండ్ని టచ్ చేస్తే ఎంతవరకైనా వెళ్తా.
ఈ రాజకీయాల్లో ఎంత పోటుగాడైనా వెన్నుపోటు పొడిచే పైకొచ్చాడు. నేను కూడా అదే ఫాలో అవుతున్నాను.
గెలుపు ఆలస్యం అవుతుందేమో గాని న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. నీ ముందు అన్యాయం జరుగుతుంటే నాకెందుకులేని వదిలేయకు. నువ్వొక్కడివే ఉన్నా న్యాయం వైపు ఉండాలి.
నన్ను చంపేవాడు కూడా ఉన్నాడా? గగన్ రెడ్డి ఇక్కడ గడగడలాడిస్తా.
ఎన్ని ఎకరాలున్నా చివరికి మిగిలేది ఆరడుగులే ఎవరికైనా. వేడుకుంటే దేవుడు కూడా వదిలేస్తాడేమో, చేసిన తప్పుల్ని క్షమిస్తాడేమో, కానీ కాలం క్షమించదు. ప్రతి ఘడియ గణించి గుణించి కొడుతుంది. కాలం ముందు దేవుళ్లే మారిపోయారు, నువ్వెంత?